తెలంగాణలో కామారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో జలవిలమైనాయండి. కామారెడ్డి అయితే కొన్ని ప్రాంతాల్లో వంతెనలు, డ్యాములు, చెరువులు అన్నీ కూడా కొట్టకపోయినాయి. ఉధృతంగా తెలంగాణలో వర్షాలండి. ఉత్తర తెలంగాణ వణికి చేస్తున్న వర్షాలు అట్లా. అందుకని 3 రోజులు భారీ వర్షాలు కూడా ఉన్నాయంట. 13 జిల్లాల్లో నేడు రేపు స్కూళ్ళకు సెలవు. కనీ విని ఎరగని వానలతో కామారెడ్డి పట్టణం కామారెడ్డి పట్టణం అయితే విలవిల కొట్టకపోయిందండి. నీట మునిగిన కాలనీలు, ఎక్కడ చూసినా నీళ్లు. సగం కామారెడ్డి పట్టణం అయితే పూర్తిగా కొట్టకపోయిన విధంగా తెలిపింది. మన 48 గంటల్లో 65 సెంటీమీటర్ల వాన, రికార్డు వాన. కామారెడ్డి చరిత్రలో ఇంత వర్షం ఎప్పుడూ పడలేదు. కాబట్టి ఈ మెదక్ కావచ్చు, ఇది 50 ఏళ్ళలో రికార్డు వాన అంట. ధ్వంసమైన రోడ్లు, నివాసాలు, వరదల్లో విలవిలలాడిన జనం, సహాయం కోసం జనాలు అర్తనాదాలు, నలుగురు దుర్మరణం, మరో 6గురు గల్లంతు. చూడండి, ఈ కామారెడ్డిలో కావచ్చు, మెదక్లో కావచ్చు భారీ వర్షాలండి. కామారెడ్డి పట్టణం అయితే సగం వల్ల కొట్టకపోయే స్థితికి చేరింది. ఎక్కడ చూసినా గుంతలు, రోడ్లు, చెరువులు. దీన్ని పూర్తి వీడియో చూడాలంటే Ramana Political Channel చూడండి, దాంట్లో వరదలపై పూర్తి వీడియో ఉంటుంది. అలాగే నా ఛానల్ను కూడా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.